అందరికీ నమస్కారం. నేను Mannela Kishore, Tekkali vice M P P. Jagananna ఈరోజు విజయవాడలో కార్యకర్తలను ఉద్దేశించి చెప్తున్న, మోటివేషన్ చేస్తున్న మాటలు ఒకవైపు అయితే, మన సంపద సృష్టికర్త ఆయన ఉత్తర కుమారుడు ప్రగల్భాలు మరోవైపు. ముందుగా జగనన్న, ఇది కదన్నా మీ నుంచి కార్యకర్తలమైన మేమందరం కూడా కోరుకుంటున్నది. మాకు కావాలి జగనన్న టూ పాయింట్ ఓ మాకు కావాలి. మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ధైర్యంగా ఉన్నాడు. మీరు రాజనీతి ఫాలో అయ్యారు. ఎలక్షన్ వరకే రాజకీయం, ఎలక్షన్ తర్వాత అందరూ మనవాళ్ళే అని ప్రతి ఒక్కరికి పార్టీ చూడకుండా సంక్షేమం అందించారు. కానీ వాళ్ళు వాళ్ళ కుటిల బుద్ధి చూపించుకున్నారు. వాళ్ళ పార్టీ వచ్చిన వెంటనే రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళు పెడుతున్న హింసాకాండ అందరూ గమనిస్తున్నారు. దేనికి భయపడం జగనన్న, మీరు చెప్పినట్టుగా వైసీపీ కార్యకర్తల కూడా పీకలేరు. ఇకపోతే మన ఇజనరీ చంద్రబాబు గారు చెప్తున్న మాటలు, మేము మా దగ్గర డబ్బులు లేవు, మేము సంక్షేమం అందించలేమని ఇప్పుడు బేదేడుపులు ఏడుస్తున్నాడు ఆయన. మరప్పుడు ఎలక్షన్ టైంలో పెద్ద మైక్ పట్టుకొని మూలనున్న ముసలమ్మ కూడా బటన్లు నొక్కుద్ది అన్నారు కదా సార్. మరి మీరు ఇప్పుడు డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళే కదా, నొక్కొచ్చు కదా బటన్లు. ఏ అప్పుడు గుర్తు రాలేదా? మీ పచ్చ మీడియాతో మీరు ఏమని ప్రచారం చేయించారు? ఏపీ అప్పుల ఊబిలో మునిగిపోయింది, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిపోయిందని మీరు ప్రచారం చేశారు కదా, ఏమైంది? ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో మీరే చెప్పారు కదా ఆరున్నర లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ అప్పు అని. మీరే కాదు, పార్లమెంటు సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు కూడాను రిలీజ్ చేశారు ఏపీ అప్పుల జాబితా ఆరున్నర లక్షల కోట్లు అని. మరి పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే మీరు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక చాలా వరకు తగ్గింది కదా, ఆరున్నర లక్షల కోట్లు ఉంది కదా, సూపర్ ట్వెల్వ్ ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకు బేదడుపులు ఏడుస్తున్నారు? రెండు వేల పంతొమ్మిదిలో మీరు దిగిపోయేటప్పటికి రాష్ట్ర ఖజానా ఎంత? కేవలం వంద కోట్లు. ఈ విషయం ఏదో వైసీపీ వాళ్ళ మీద మేము చెప్పడం కాదు, మీ పచ్చ మీడియాలోనే వచ్చింది, ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. పాత వీడియోలు చూసుకోవచ్చు యూట్యూబ్లో, మేబీ ఇప్పుడు డిలీట్ చేసి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పటికి రాష్ట్ర ఖజానా ఎంత? ఏడు వేల కోట్లు ఉంది.
ఇప్పుడు రాష్ట్ర అప్పు ఎంత? తొమ్మిదిన్నర లక్షల కోట్లు. మీరు ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు చెప్పారు, కేంద్రం నుంచి ఒక సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చిందని. ఈ ఎనిమిది నెలల కాలంగా ఈ ట్యాక్స్లన్నీ కలిపి మొత్తం అంతా కూలంకషంగా చూసుకుంటే సుమారు ఒక నాలుగు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చాయి. అవన్నీ ఎవరి జోబుల్లోకి వెళ్ళాయి? ఈ ఎనిమిది నెలల్లో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కానీ, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ మీ కూటమి ప్రభుత్వం చేసిందా? మరి ఈ ఈ లక్షల కోట్ల రూపాయలు ఎవడి జోబుల్లోకి వెళ్ళాయి? ప్రతి ఒక్క సామాన్యుడు ఇది ప్రశ్నించాలి. ఇది ప్రశ్నించకపోతే వాళ్ళకి ఇదే పనిగా ఈ తర్వాత రానున్న కాలంలో ఇలాంటి మాయమాటలు వాళ్ళ పచ్చ మాఫియా మీడియా ద్వారా చెప్పుకుంటూ పబ్బం గడిపేస్తారు. ప్రతి ఒక్క సామాన్యుడు ఆలోచించండి. వీళ్ళు చెప్తున్నది ఒకటి, వాళ్ళు చేస్తున్నది ఒకటి. సీఎం చంద్రబాబు గారు power point power point presentation పెట్టి ఏం చెప్తున్నాడంటే, ఈవేళ నిన్నో మొన్న ఇప్పుడు చెప్తున్నాడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి సూపర్ సిక్స్ అమలు చేస్తారంట, సూపర్ సిక్స్లో లేని కూడా అమలు చేస్తారట. ఈ పెన్షన్ పెంపు అనేది అసలు సూపర్ సిక్స్లోనే లేదట, వీళ్ళు చేశారంట ప్రజల కోసం. ఎన్ని పచ్చి అబద్ధాలండి ఇది! ఎంత అబద్ధం, ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తున్నారు. మీడియాలో వాళ్ళు ఏ విధంగా జాకీలెత్తున్నారు, ఈయన చెప్తున్న అబద్ధాలని వాళ్ళు ఇంకో రకంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అసలు గ్యాస్, ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తామన్నారు సంవత్సరానికి. దాని గురించి మీరు బడ్జెట్ రిలీజ్ చేసిన బడ్జెట్ ఎంత, ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఎంత, అందరికీ వచ్చాయా? అందరు కూడా చెక్ చేసుకోండి. అన్నీ అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అబద్ధాలు. ఆయన అప్పుడు అప్పట్లో అనేవారు రాజశేఖర రెడ్డి గారు, ఆయన సహచరులు అందరూ కూడాను, ఈయన నిజాలు చెప్తే ఈయన తల వెయ్యి ఒక్కలవుద్దంట. అందుకు ఈయన ఏ రోజు కూడా నిజాలు అనేవి అసలు చెప్పడం. అదే కాదు, ఈరోజు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని ఓ ఉదరగొడుతున్నారు వాళ్ళ పచ్చ మీడియాలో. ఇదిగో పెట్టుబడి వచ్చింది, అదిగో సంపద సృష్టి అని. దీని గురించి ఒక్క నిమిషంలో సింపుల్గా ఈ సబ్జెక్ట్ అర్థమైనట్టు చెప్తాను. ఆరున్నర లక్షల కోట్లు పెట్టుబడి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక కంపెనీ వచ్చింది, ఏదో ఒక సంస్థ వచ్చింది, ఒక లక్ష కోట్లు పెట్టుబడి పెడతామన్నారు. అంటే ఒక్కసారి లక్ష కోట్లు పెట్టేస్తారా? ఇది అయ్యే పనేనా? ఒక నాలుగు విడతలో ఐదు విడతలో వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష కోట్లలో నాలుగు విడతలు అనుకుందాం. ఫస్ట్ విడత ఒక పాతిక పాతిక వేల కోట్ల రూపాయలు పెట్టారు. వాళ్ళకు వచ్చే అవుట్పుట్ కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఆ అవుట్పుట్లో వాళ్ళకు వచ్చే లాభాలు ఎంత, ఒకవేళ లాభాలు ఉన్నట్టయితే దాంట్లో sorry fifty to twenty percentage ట్యాక్సుల రూపాయలు కడతారు.
ఫస్ట్ విడత సక్సెస్ అయితే సెకండ్ విడత పెట్టుబడులు మళ్ళీ పెడతారు. లేదు అనేసి అంటే మాకు నష్టాలు వచ్చాయిరా బాబు, మరి మేము ఇంకా పెట్టుబడులు పెట్టలేము అని అక్కడికి అది క్లోజ్ చేసేస్తారు. ఇదంతా పెద్ద లాంగ్ ప్రాసెస్. ఒక్క సంస్థ ఒక లక్ష కోట్లు పెట్టుబడి పెట్టాలంటే సుమారు ఒక ఐదు సంవత్సరాలు, ఐదు నుంచి ఆరు సంవత్సరాల ప్రాసెస్ ఇది. కానీ మన పచ్చి మీడియా చెప్పదే. ఇదిగో పులి అదిగో మేక అని రకరకాలు జాకీలు పెట్టి ఎత్తేస్తారు. ఆరున్నర లక్షల కోట్లు వచ్చేస్తాయి, ఇదిగో మొత్తం రాష్ట్ర ఖజానా మొత్తం నిండిపోయింది అన్నట్టు చెప్తారన్నమాట. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే అవన్నీ ఖజానాలు నిండుతాయి, ఇంకే గవర్నమెంట్ ఉన్నా నిండవు. ఇదంతా వాళ్ళ పచ్చ మాఫియా మీడియా కదా. ప్రతి ఒక్క సామాన్యుడు తెలుసుకోవాలి ఈ సబ్జెక్ట్ గురించి. అయ్యా మేధావులారా, ఆలోచించండి మీరందరూ కూడాను. ఎన్ని మాయ మాటలు, ఎన్ని అబద్ధాలు వీళ్ళు చెప్పుకొని వీళ్ళు పబ్బం గడుపుతున్నారు అనేది. అదే కాకుండా లోకేష్ గారు నిన్న అనుకుంటా వ్యంగ్యంగా సవాల్ చేస్తున్నాడు. అయ్యా మాజీ సీఎం గారు, జగన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు అని చాలా వ్యంగ్యంగా, మీ టైంలో ఏ కంపెనీలు రాలేదు, ఇదిగో చూడు నేను ఎన్ని కంపెనీలు తీసుకొచ్చానని. సార్ లోకేష్ గారు, మీరు ఇప్పుడు మినిస్టర్ ఏమో కదా, కేంద్రంలో రీసెంట్గా రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్షరాల తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏపీలో. తెలుసా సార్ మీకు? ఈ డేటాలన్నీ మీకు తెలియదేమో, తెలుసుకోండి సార్, ముందు సబ్జెక్ట్ తెలుసుకోండి, తర్వాత మీరు సవాల్ చేద్దరు. కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే కదా. ఆయన రీసెంట్గా, ఇది చిన్న ఉదాహరణ ఇక్కడితో క్లోజ్ చేసేస్తాను. రీసెంట్గా ఆయన గ్రీన్కో పవర్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి చాలా ఆశ్చర్యపోయాడు. ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది, మన రాష్ట్రంలో ఉండడం చాలా గర్వంగా ఉంది అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. దీని ద్వారా లక్షలాది మందికి ఉపాధి దొరుకుతుందని. ఇది మీకు కళ్ళు కనబడలేదా? మీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అబద్ధం, ఆయన అబద్ధాలు చెప్తున్నాడు, వైసీపీకి అమ్ముడుపోయి మాకు బ్లేమ్ చేస్తూ వాళ్ళకి పొగుడుతున్నాడని మీరు చెప్పగలరా? ఈ సవాలు మాట పక్కనట్టండి. పవన్ కళ్యాణ్ గారు మీ కూటమి ప్రభుత్వంలో నాయకుడే కదా, చెప్పండి సార్ ఆయన చెప్పేది అబద్ధమని. జగన్మోహన్ రెడ్డి గారు అవే తీసుకురాలేదు, ఈయన అబద్ధాలు చెప్తున్నాడు, వైసీపీకి అమ్ముడుపోయి చెప్పండి. సవాలు తర్వాత చేదురు. కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమం అనేది ప్రజలకు నేరుగా వెళ్ళే కాబట్టి ప్రజలే చెప్పుకున్నారు, మేమేం చెప్పలేదు. వైసీపీ కార్యకర్తలకు మేమేం చెప్పలేదు, ప్రజలే చెప్పుకున్నారు దాని గురించి. అభివృద్ధి పనుల గురించి చెప్పుకోవడంలో మేము వెనకబడిపోయాం. అసలు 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 ఎవరికి తెలియలేదు. నాలుగు సీపోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, వివిధ రకాలైన గ్రీన్ పవర్ ప్రాజెక్టులు. అవే కాకుండా మీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టెన్యూర్లో ఎన్ని కిలోమీటర్ల రోడ్లు మీరు వేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని కిలోమీటర్ల రోడ్లు పడ్డాయి ఆంధ్రప్రదేశ్లో అనేవి చెక్ చేస్తే ఎవరి టైంలో ఎక్కువ అభివృద్ధి జరిగేదనే జరిగిందనేది కూడా తెలుస్తుంది. అది మేము చెప్పుకోవడంలో వెనకబడిపోయాం.
జగనన్న గారు కూడాను ఇవన్నీ కూడా మీరు పరిశీలించి మీరు ఈ టీడీపీ ఈ పచ్చ మాఫియా లాగా లేనిదే ప్రచారం చేసుకుంటున్నారు, ఉన్నది మనం చెప్పుకోలేకపోతున్నాం. అలాంటి టీమ్స్ మీరు తయారు చేయాలి, ప్రజలకు తెలియాలి, నిజాలు తెలియాలి. లేదంటే మీలాంటి నాయకుడిని కోల్పోయి ఇప్పుడు అంధకారంలోకి రాష్ట్రం వెళ్ళిపోయి సామాన్యుడు పేదవాడు లబోదిబోమని గుండ్లు బాదుకుంటున్నాడు. ఆ పరిస్థితి మళ్ళీ దయచేసి మేధావులారా, పెద్దలారా, సామాన్య ప్రజలారా మీరందరూ గమనించండి. అటువంటి పరిస్థితి మళ్ళీ రానివ్వకండి రాష్ట్రానికి. ఈ నాలుగు సంవత్సరాలు తప్పదు. ఈ పచ్చ మీడియా ద్వారా మనము ఈ బాగోతాలు, ఈ కహానీలు, ఈ మాయల పకీర్ మాటలన్నీ మనం వినాల్సిందే, భరించండి, తప్పదు. తరువాత మళ్ళీ జగనన్న లాంటి నికార్సైన ట్రాన్స్పరెంట్ లీడర్ని మళ్ళీ మనం తెచ్చుకుందాం. మన రాష్ట్రాన్ని మనం మళ్ళీ పురోగతి చేసుకుందాం. మీరందరూ కూడా దానికి సహకరించాలని అందరికి కూడా కోరుకుంటూ జై హింద్.